హలో అందరికీ, welcome to my channel. ఇవాళ Natural Recipes in Telangana మీకోసం ఒక న్యాచురల్ రెసిపీని తీసుకొచ్చేసింది. చాలామంది ఒకటే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కదా, ఏంటి అంటే పూరీలు చేస్తున్నప్పుడు పూరీలు అస్సలకే సరిగ్గా పొంగవు. అందుకే మీకోసం ఇవాళ ఒక చిన్న టిప్స్ చెప్తాను. అవి కరెక్ట్గా పాటిస్తూ చేస్తే ఏ పూరి వేసినా కానీ చాలా చక్కగా పొంగుతుంది. హోటల్లో ఎలా ఉంటాయో అలానే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి. నేను చెప్పే టిప్స్ ప్రతి ఒక్కటి పాటించండి. వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక కప్పు పూరి పిండిని తీసుకోవాలి. చాలా మందిని చూసానండి గోధుమ పిండితోటే చేస్తుంటారు. అసలైంది మనం పూరీలు చేయాలంటే పూరి పిండితో చేస్తేనే చాలా టేస్టీగా వస్తాయి. అలాగే ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ సన్న ఉప్మా తీసుకోవాలి, అదే అండి సూజీ. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగంటే కొద్దిగంత చక్కెర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే ఒక టూ టేబుల్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని ఒకసారి మంచిగా పిండి మొత్తానికి ఆయిల్ పట్టేటట్టు కలిపేసుకోవాలి. మీరు గోధుమ పిండితో చేస్తే మాత్రం ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి, అసలు పూరీలకు నూనెనే పీల్చుకోదు, మీరే చూస్తారు. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేళ్ళతోటి బాగా మసాజ్ చేసినట్టు చేసేయాలన్నమాట. మనం ఎంతసేపు ఎంత బాగా మసాజ్ చేస్తే అంత బాగా పూరీలు అనేవి పొంగుతాయి. ఇందులోకి కొద్దిగంత నూనె వేసేసుకొని మళ్ళీ ఒకసారి మసా మసాజ్ చేసేసుకోవాలి. చూడండి, ఫింగర్స్తో అలా ఒత్తుకుంటూ చేసుకోవాలి. అప్పుడైతే పూరీ పిండి బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూస మూత తీసిన తర్వాత పిండి ఇలా ఉంది. ఇలా ఉందంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు బాగా కట్ కలిపేసుకొని చూడండి, ఇలా మనం కట్ చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకొని వాటినే ముద్దలు ముద్దలుగా చేసేసుకోవాలి. పూరీ కర్రీ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. పూరీ కర్రీ కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, అవి పాటిస్తూ చేస్తే చాలా బాగా వస్తాయి. ముద్దలలోకి కొద్దిగంత ఆయిల్ చేసి ఆయిల్ పోసేసుకొని ఒకసారి అంతా ఆయిల్ అంతా ముద్దలకు పట్టేలాగా కలిపేసుకొని ఒక్కొక్క ముద్ద తీసేసుకొని పూరీలాగా చేసేసుకుంటే సరిపోయిందండి. మా అన్నయ్య చేస్తా అంటే పూరీలు చేయనిచ్చాను. మా అన్నయ్యకైతే చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. చూసారా, రెండే సెకండ్లలో అసలు పూరి చేసేస్తున్నాడు. నేనైతే షాక్ అయిపోయాను. అన్నీ మా అన్నయ్య చేసి ఇచ్చేసాడు.
ఇప్పుడు.
పూరికి సరిపడా హీట్ బాగా వేగాలండి. నూనె మాత్రం బాగా వేగుతేనే పూరీలు బాగా పొంగుతాయి.
నూనె బాగా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా పూరి వేసేసుకొని, వేసుకున్న టూ సెకండ్స్కి మనం పూరీని ఒత్తాలి, అప్పుడైతేనే పొంగుతాయి. చూసారా ఎంత బాగా పొంగాయో పూరీలు, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి. కర్రీ కూడా చాలా బాగుంది. ఇలా పూరీలు ఇంట్లోనే హెల్తీగా పిల్లలకు కూడా చేసి పెట్టండి. సేమ్ హోటల్లో చేస్తే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. మనం తినేటప్పుడు కూడా పూరీలు పొంగే ఉంటాయండి. మనకు చూస్తే అవి కొద్దిగా అలానే ఉండేటట్టు ఉన్నాయి కదా, కానీ మెత్త మెత్తగా చాలా క్రిస్పీగా, పైపొర చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగున్నాయి. మరిన్ని న్యాచురల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.